నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అగ్నేష్ అమిత్ రాజ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మార్చి నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? అన్నీ కూడా బెటర్ రిజల్ట్స్ రావాలంటే త్రూఅవుట్ మంత్ అంతా ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందండి?
తప్పకుండా. కర్కాటక రాశి వారికి చంద్రుడు కొంచెం నీచ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఓకే, రవి స్థితి బాగుంది. అలాగే బుధుడు కొంచెం జాగ్రత్త, ఇంట్లో మన మిస్సెస్కి కానీ మీకు కానీ, మిస్సెస్కి మెయిన్ అయితే కొంచెం హెల్త్ జాగ్రత్త చూసుకోండి. అలాగే పిల్లలకు కొంచెం infections infections and food poisoning chances ఎక్కువ ఉంటాయి కాబట్టి జాగ్రత్త. ఎందుకంటే ఈ మార్చిలో వచ్చే గ్రహ కూటమి కూడా చాలా క్రిటికల్. దాంతోపాటు ఈ సంవత్సరం మనం ఒకటికి రెండు సార్లు చెప్పాం, ఫోర్ బై నైన్ కాంబినేషన్ చాలా డిజాస్టర్ కాంబినేషన్, జాగ్రత్త ఉండండి.
అవును,
ఒకవేళ మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే ఒకసారి మీ జాతకాన్ని ఇయర్ వైజ్ అనలైజ్ చేయించుకోండి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇంకా వచ్చి టెన్ మంత్స్ ఉన్నాయి మన దగ్గర. సో ఈ టెన్ మంత్స్లో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలాంటి మొబైల్ నెంబర్, బ్యాంక్ అకౌంట్, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలాంటివి తీసుకోవాలి, ఎలాంటి డైరెక్షన్స్లో ఉంటున్నాం, అలాగే ఆ డైరెక్షన్లో మనం హోర్డింగ్స్ పెట్టాలి, ఎలాంటి హోర్డింగ్ కలర్స్ పెడితే బాగుంటుంది. ఇప్పుడు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే జనరల్గా ఏంటంటే జాతక చక్ర పరిశీలనకి ఒక కన్సల్టేషన్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి కూడా డౌట్ ఉంటుంది. ఒక నేమ్ ఫారం రిజిస్ట్రేషన్ చేయాలి అంటే దానికి మీకు టైం పడుతుంది. మీరు నాకు అది ఒక టూ డేస్ బిఫోరే మీరు ఏ డైరెక్షన్ తీసుకుంటున్నారు, ఫారం నేమ్ ఏమనుకుంటున్నారు, ఎంతమంది పార్ట్నర్స్ ఉన్నారు, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ డీటెయిల్స్ ఇస్తే అనలైజ్ చేసిన తర్వాత ఆన్సర్ మీకు ఈ డైరెక్షన్ పనిచేస్తుంది. ఇప్పుడు మీ డిమార్ట్ ఎక్కువ శాతం ఎక్కడ చూసినా ఈస్ట్ ఫేజ్ ఈస్ట్ ఫేజ్ ఉంటాయి, నార్త్ ఈస్ట్ కార్నర్ వీధి పోటు ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేయండి ఎక్కడైనా సరే డిమార్ట్, మీ అబ్జర్వేషన్ అంతవరకు. ఈవెన్ ముంబై, ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు కామన్ అన్ని చోట్ల ఇలాంటి, ఎందుకంటే ఈ తక్కువ బడ్జెట్లు వస్తాయి, తక్కువ రేట్లు వస్తాయి, ఇంకోటి బెనిఫిషియల్ కాబట్టి వాళ్ళు బ్రెయిన్ పెట్టి ఆలోచించారు.
కామన్గా అన్ని చోట్ల ఒకే కదా.
వాళ్ళు మన వాళ్ళు ఏంది వీధి పోటు ఉందిరా అని చెప్పాలి, వాళ్ళు పక్క పెడతారు. కానీ డిమార్ట్ ఇవాళ చూడండి, ఇది ట్వెల్వ్ స్టోర్స్లో స్టార్ట్ చేసింది, నాకు తెలిసి ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ స్టోర్ పైనే ఉంది ఇవాళ.
అవును,
కాబట్టి మన దగ్గరికి వచ్చినప్పుడు అలాగా. ఇంకోటి వాస్తు, కొంతమంది హౌస్ the plan తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళకు కూడా నేను ఏమంటా అంటే వన్ డే బిఫోర్ పీడిఎఫ్ పంపిస్తే దాంట్లో ఏమన్నా చేంజెస్ చేసేది ఉన్నా, దాంట్లో ఈవెన్ కలర్స్ మనం చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రీసెంట్లీ నాకు ముంబై నుంచి ఒకళ్ళు వాళ్ళది ప్లాన్ పంపించారు. అంటే టోటల్ వీడియో, మీరు రీసెంట్లీ కట్టుకున్నాం సార్, ఇది మేము almost one and half year అయింది వచ్చి అపార్ట్మెంట్లకి, కానీ మనీ ఎంత వచ్చినా నిలబడట్లేదు అంటే నేను ఒకటే అడిగాను. ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్, నార్త్ కానీ నార్త్ ఈస్ట్లో కానీ ఏమైనా బ్లూ కానీ డార్క్ బ్లూ కానీ డార్క్ ఆరెంజ్ కానీ కలర్స్ ఏమైనా ఉన్నాయమ్మా? డార్క్ బ్లూ కలర్, రైట్. అదొకటి ఫస్ట్ నోట్ చేసుకోండి, పుస్తకాలు తీసుకొని నోట్ చేయండి. ఇది చేంజ్ చేయాలి, ఇది తీసేయండి, ఇక్కడ ఆఫ్ వైట్ వేయండి, క్రీమ్ కలర్ వేసుకోండి, పిస్తా కలర్ వేసుకోండి, ఏదైనా వేయండి.
ఓకే.
నెక్స్ట్ ఇంట్లో పిల్లోళ్ళు మాట వినట్లేదు సార్, ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మొండి ఎక్కువ చేస్తున్నారు, ఎంతసేపు ఉన్నా ఆట ఆట తప్ప చదువు లేదు అన్నారు. దానికి క్వశ్చన్ ఒకటే, సౌత్ వెస్ట్ అంటే మనకి వెస్ట్ సైడ్లో కానీ మీరు డార్క్ రెడ్ కలర్ కానీ డార్క్ బ్లూ కలర్ కానీ లేదంటేనేమో డార్క్ ఆరెంజ్ కలర్ కానీ ఇట్లా ఏమైనా చేశారంటే అక్కడ ఆరెంజ్ కలర్, సో అది కూడా నోట్ చేయండి అమ్మా. అక్కడ తీసేసి లైట్ లెమన్ షెల్ వేసుకోండి అని చెప్పారు. అది bedroom, master Bedroom.
Okay.
So అది ఒకటి చేంజ్ చేశారు. ఈ రెండు చిన్న చేంజెస్. వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి అది చేసేసరికి ఇక్కడ నేను ఏం చేశాను, తిప్పి తిప్పి కొడితే రెండు కరెక్షన్ చేయడానికి ఒక మూడు వేలు అయింది. అయిపోయింది కదా. ఎంతసేపు నేను వాస్తు చూస్తున్నారు అదే వాస్తు అపార్ట్మెంట్ వాస్తు మనం సెట్ చేయలేము. ఇప్పుడు అబ్రాడ్లో ఉంటారు, అబ్రాడ్లో డైరెక్ట్ నైరుతిలో నైరుతిలో కిచెన్ ఉంటుంది, ఏం చేస్తారు? ఏం చేయలేము. అబ్రాడ్లో అంతే, వాళ్ళు వాస్తుని పట్టించుకోరు కదా.
అవును.
వాడు ఒక్కొక్కసారి నార్త్ సౌత్ వెస్ట్లో కిచెన్ వేసేస్తాడు, ఒక్కొక్కసారి నార్త్ వెస్ట్లో వేసేస్తాడు. ఈ నార్త్ వెస్ట్లో వేయగానే వీడు జాబ్ పోతాడు. నేను ఇల్లు కొన్నాక నాకు జాబ్ పోయింది సార్ అన్న వాళ్ళు అబ్రాడ్లో పాపం ఎంతమంది ఉన్నారు. సో వాళ్ళకి చిన్న రెమెడీ సెట్ చేయించి వాళ్ళకి మాక్సిమం థౌసండ్ రూపీస్ ఖర్చు అయితే వాళ్ళకి అక్కడ మన కరెన్సీ, మళ్ళీ అక్కడ థౌసండ్ డాలర్స్ కాదు, ఓన్లీ మన థౌసండ్ రూపీస్ మనకు ఖర్చు పెట్టించి బై ఇట్లా ఇట్లా చేసేసుకోండి, this this small remedy అని చెప్పి వాళ్ళకి చెప్పేస్తే ఆటోమేటిక్ వాళ్ళు కూడా అక్కడ చేంజ్ చేసుకొని ఆ ప్రాపర్గా వాళ్ళు కూడా ఉంటారు.
అవును. ఓకే.
కాబట్టి మన దగ్గరికి వచ్చినప్పుడు ఏదో సార్ చాలా ఎక్స్పెన్సివ్ విఐపీస్కి ఉంటారంటే అసలు నేను విఐపీస్కి ప్రిఫరెన్స్ అయ్యా. చాలా మంది ఇప్పుడు అడుగుతుంటారు నాకు గంట కావాలి రెండు కావాలంటే ఏం చేస్తాం, గంట రెండు గంటలు ఏం చేస్తాం సార్, నాకు అర్థమైతే లేదు. లేదు నేను I pay twenty thousand, I pay thirty thousand, please spend, please spare at least one and half to two hours అంటే, అరే నీ జాతకం చూస్తే నేను చెప్పాలి కదా, నువ్వు కూర్చొని నాకు స్టోరీ చెప్పుడు ఏంది? ఇప్పుడు మీరు నాకు డేట్ ఆఫ్ బర్త్ టైం ఇచ్చినప్పుడు నేను చెప్పాలి నీ బతుకులో ఏం జరుగుతుంది, నీ లైఫ్లో ఏం జరుగుతుంది, what's going on, what's not happening, what's happening అనేది ఇది నేను చెప్పాల్సింది నా బాధ్యత.
అవును. అవును.
పోయి నువ్వన్నీ ఇచ్చేసి నా ముంగడు కూర్చొని in two thousand nine it's happen, two thousand ten it's happen, two thousand fifteen I I got divorce, ఇవన్నీ నువ్వెందుకు చెప్తున్నావు, అది నేను చెప్పాలి. సార్ రెండు వేల పదిహేనులో ఇట్లా ఏమైనా జరిగిందా, రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఏమైనా రిలేషన్లోకి వచ్చిందా, మళ్ళీ రెండు వేల ఇరవైలో మీకు సంతానం కలిగినా కూడా మళ్ళీ ఆ అబ్బాయికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చి వెళ్ళిపోయా, చెప్పాల్సింది నేను. నువ్వు రెండు గంటలు కూర్చొని చెప్తే ఇక నాకేం పని కదా. అందుకనే వాళ్ళకి చెప్తా క్లారిటీ, నీ నీ జాతకం అనలైజ్ చేయడానికి నాకు టెన్ మినిట్స్, నీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి twenty minutes, half an hour to forty minutes is enough for everyone, anyone, if you are celebrity, if you are producer, anyone. నేను వాళ్ళకి ఇచ్చేది thirty to thirty five minutes. అది పక్కా ఏదో మనం వీడికి చెప్తున్నాను కాదు, Amit Raj దగ్గరికి వచ్చే పర్సన్స్కి అది తెలుసు వాళ్ళకి, they know they know that ఎంతవరకు అమిత్ రాజ్ టైం ఇస్తాడు, ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఏదో మన వీడియోలలో ఇప్పుడు వచ్చి ఇక్కడ మన ఛానల్లో చెప్పి వెళ్ళిపోవటం కాదు. When you visit Amit Raj you know how he అనేది.
Yes.
So Karkataka రాశి వారికి కూడా కొంచెం మానసికంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. సో దానికి కూడా మనం నిత్యం కూడా మనం ఏం చేయాలి అంటే ఈ టైంలో మీరు ఏం చేయండి అంటే ఈ నెల మొత్తంలో కూడా మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ ఈ కొబ్బరి చెట్టు ఉంటే మాత్రం ఆ కొబ్బరి చెట్టుకి ఒక పసుపు రంగు దారం ఒకటి తీసుకొని గురువారం రోజు ఒక పదకొండు చుట్టూ తిరగండి. ఎక్కడైనా సరే కొబ్బరి చెట్టు చిన్న పెద్దదాని మనకు సంబంధం లేదు. మంచిగా అక్కడ ప్రదక్షిణ చేసి అక్కడ రెండు ముళ్ళు వేసేసి ఆ చెట్టుకు మీరు కుదురుతున్నప్పుడల్లా నెల మొత్తంలో కూడా గురువారం గురువారం కొన్ని నీళ్లు సమర్పిస్తూ ఉండండి. దాంతోపాటు గణపతికి దోసకాయ నైవేద్యం పెడుతుండండి. బుధవారం బుధవారం గణపతికి బెల్లము ఇంత దోసకాయ ముక్క అనేది నైవేద్యం పెడుతుండండి. ఈ నెల మొత్తంలో కూడా కర్కాటక రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే మ్యాక్సిమం ఈ ఈ నెల మొత్తం నాకు తెలిసి మార్చి కాదు, మార్చి ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా మ్యాక్సిమం ఎక్కువ శాతం లెదర్ లెదర్ వస్తువులు ఎక్కువ వాడకండి. లెదర్ వస్తువులు ఎక్కువ పర్సు పెట్టడం ఇది ఎక్కువ శాతం కొంచెం అవాయిడ్ చేయండి. లెదర్ ఐటమ్స్ కొంచెం అవాయిడ్ చేయండి మ్యాక్సిమం ఏప్రిల్ వరకు, April thirty first April twenty eight వరకు అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేసుకుంటే చాలా మంచిది కర్కాటక రాశి వారికి. అలాగే నైట్ టైం మాత్రం ఈ నెల మొత్తం మార్చిలో కానీ ఈ నెల మొత్తం కూడా కొంచెం నైట్ కర్డ్ కానీ మిల్క్ కానీ కన్జ్యూమ్ చేయకండి. కుదిరితే ఏం చేయండి అంటే మీకు మీకు ఎవరికైనా సరే కానీ మీ ఇంటి దగ్గరలో ఈ ఇప్పుడు కొంత కొంత one year one and half year పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఏదన్నా కొంచెం వాళ్ళకి పాలు ఇప్పించడానికి ప్రయత్నం చేయండి, లేదా సెర్లాక్ తింటుండా సెర్లాక్ ఇప్పించడానికి ప్రయత్నం చేయండి. ఈ నెలలో నీకు కుదిరినప్పుడల్లా నీ బడ్జెట్ వారానికి ఒకసారి, నీకు ఒకవేళ బిజినెస్ చేస్తున్నావు రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి ఇప్పిస్తున్నావు, ఆటోమేటిక్ కర్కాటక రాశి వారికి బిజినెస్లో కలిసి వస్తుంది, అలాగే జాబ్లో కలిసి వస్తుంది, అలాగే మనకి హెల్త్ ఇష్యూస్ కూడా, అంటే మానసికంగా మనం చాలా పీస్ఫుల్గా ఉంటాం ఎవరికైతే కర్కాటక రాశి వారు. ఒకవేళ అట్లాగే మనము కర్కాటక రాశి వారు బిజినెస్లో కూడా మనకి మంచిగా ఉండాలి, బిజినెస్లో కూడా నిత్యం కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అంటే నువ్వు ఈ నెల మొత్తం ఏం చేయాలంటే ఎండి మిరపకాయలు ఎక్కడైనా సరే కానీ టెంపుల్లో ఇవ్వు.
Yes.
వాళ్ళు ఏదన్నా దాంట్లో తాలింపులు కానీ దేనికో దాంట్లో వాడుకోవటానికి వాడినట్టయితే నీకు బ్రహ్మాండంగా వ్యాపారంలో అద్భుతంగా, ఎందుకంటే ఇక్కడ రవి కుజుడి యొక్క దానం అంటారు ఏదైతే మిరపకాయ ఎండి మిరపకాయలు అంటారు.
అవును.
సో అది నువ్వు ఎక్కడైతే టెంపుల్ ఇవ్వటం మొదలు పెడతావో రవి నీకు స్థిరత్వాన్ని ఇస్తాడు, అలాగే నీకు స్థిర నిర్ణయాలు తీసుకునే ఒక మైండ్ సెట్ ఇస్తాడు. నెల మొత్తం కూడా కొంచెం కన్ఫ్యూజన్ తగ్గిస్తాడు. జాబ్లో కూడా అటు ఇటు కొంచెం ప్రెషర్ ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని కూడా కంట్రోల్ చేస్తాడు. అలాగే కుజుడు వచ్చాడు అంటే ఆత్మధైర్యం ఉంటుంది. ఏ చేస్తలే, ఎందుకు చేయని, ఎంత తట్టుకొని ఇన్ని రోజులు ఉన్నా ఇప్పుడు చేయలేనా అన్న ఒక నీకు ఆత్మ ఆత్మబలాన్ని ఇచ్చేది కూడా కుజుడు. కాబట్టి ఈ వ్యాపారస్తులు కూడా ఈ రెమెడీ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా పర్టికులర్ ఈ కర్కాటక రాశి వారే మనకి చాలా మందికి ఇప్పుడు ఈ ఇష్యూస్ అయితే ఇప్పుడు శని ద్వారా ఇక్కడ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఒకటికి రెండు సార్లు కష్టపడాలి కొంచెం. ఎందుకంటే శని స్థితి అలాగే రాహు శుక్రరాహు యొక్క యుతి జరగటం కూడా కొంచెం వీళ్ళకి ఇబ్బంది. ఎందుకంటే చంద్రుని ఎప్పుడు ఎక్కువగా మానసికంగా ఎక్కువ డిప్రెషన్లోకి తీసుకెళ్ళేదంటే రాహు. కాబట్టి రాహు చాలా దగ్గర డిగ్రీస్లో ఉండటం వల్ల వీళ్ళు మానసికంగా కొంచెం బాగా ఇబ్బంది పడతారు. సో మీరేం చేయండి అంటే నైట్ పనుకునేటప్పుడు మీ తల దగ్గర ఒక ఇత్తడి చెంబులో నీళ్లు పెట్టుకోండి. ఇత్తడి చెంబులో నీళ్లు పెట్టుకొని ఉదయం లేవంగానే దాంట్లో కొంచెం లైట్గా ఒక చిటికెడు దాంట్లో చక్కెర వేసేసి దాన్ని వేప చెట్టుకు కానీ రావి చెట్టుకు కానీ సమర్పించేసేయండి. స్నానం చేసిన తర్వాత అయినా సరే కానీ ఇది డైలీ చేసుకోవచ్చు. లేదనుకుంటే మండే, వెనస్డే, సాటర్డే ఈ త్రీ డేస్ చేసుకున్నా సరే కానీ కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, ఫోకస్ చేయగలుగుతారు, చదవగలుగుతారు కూడా. ఇది ఎడ్యుకేషన్ కూడా పనిచేస్తుంది. ఇది ఒకటి మంచి వీళ్ళు చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ వీళ్ళు చూడవచ్చు.
అలాగే విదేశాలకు వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి, ఫారెన్ డ్రీమ్స్ కంటూ ఉంటారు, అటువంటి వారికి ఏదన్నా రెమెడీ ఉందా?
ఈసారి ఇప్పుడు ఛాన్సెస్ ఎక్కువ బాగున్నాయి. మార్చ్ నుంచి అంటే మళ్ళీ ఉగాది తర్వాత చేంజెస్ అవుతాయి గ్రహస్థితి. సో మనకి ఈ లోపు అయితే మాత్రం మ్యాక్సిమం ఇప్పుడు ట్రంప్ గారు కూడా బాగా మనకి కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్న సందర్భం ఉంది.
ఇబ్బంది పెడుతున్నారు.
ఎందుకంటే నేను అన్నాను కదా, అబ్రాడ్ అనేది యుఎస్ఏ అనేసరికి three digits, U S A three digits to ten number. మనది India I N D I A, I N I N D పది, ఐఏ పన్నెండు, ఐదు అక్షరాలు పన్నెండు. సో ఇక్కడ ఏమవుతుంది, అక్కడ మూడు, అక్కడ పది, ఇక్కడ పన్నెండు. అది రవి, ఇక్కడ గురువు అనమాట. ఈ రవి గురువుల మధ్యలో వచ్చింది ఎవరు? ఈ ఫోర్ బై నైన్. అందుకని మన మీద పడ్డాడు. మొన్నటిదాకానేమో ఇండియా పాటే పాడింది కదా, ఎలక్షన్స్ ముందు దాకా ఇండియా పాటనే పాడింది, సపోర్ట్ చేస్తాను.
అవును.
మరి గెలిచినాక ఏమైంది? అట్లా ఈ ఫోర్ బై నైన్ ఏంటంటే మ్యానిపులేట్ చేసేసి ఆ నిర్ణయాలను కూడా మార్చేస్తారు. కాబట్టి ఫారెన్ వెళ్ళాలి ఫారెన్ వెళ్ళాలి అనుకున్న వారు ఏంటంటే ప్రతినిత్యం కూడా కనీసం ఈ మంత్ మొత్తం కూడా వచ్చే వెనస్డే అండ్ ఫ్రైడే రెండు రోజులు కూడా స్నానం చేసే ముందు మీరు ఏం చేయండి అంటే కొంచెం కర్డ్ తీసుకోండి, పెరుగు తీసుకోండి. ఆ ఆ పెరుగు ఏం చేయండి అంటే మంచిగా కొంచెం వెన్న ఉన్న పెరుగు కొంచెం తీసుకొని దాన్ని కొంచెం తీసుకొని టో టు అంటే హెడ్ టు టో దాన్ని కొంచెం అప్లై చేయండి. అప్లై చేసి ఒక టూ ఒక టూ త్రీ మినిట్స్ ఆగిన తర్వాత మంచిగా నీ మనసులో కోరిక కోరుకో. ఏమన్నా నా షట్చక్రాలలో దోషం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మణిపుర చక్రం, స్వాధిష్టాన చక్రం కూడా నెగిటివ్లో ఉండటం వల్ల ఆ అబ్రాడ్ ఛాన్సెస్ కూడా క్రియేట్ కావాలి. అంటే అంటే ఎందుకంటే మనీ క్రియేట్ కాదు. ఇప్పుడు నేను పోవాలి అనుకుంటే సింపుల్గా వెళ్ళిపోయేటట్టు కాదు, నలభై యాభై లక్షలు కావాలి ఆడ. సో ఈ ఇద్దరు చక్రాలు పాజిటివ్లోకి వచ్చాయి అంటే డెఫినెట్లీ మనకు రిజల్ట్ ఉంటుంది. సో నువ్వేం చేయాలంటే ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మంచిగా స్నానం చేసుకో. కుదిరినట్టయితే ఏదైనా శాండిల్వుడ్ ఏమంటారు సోప్ అనేది యూజ్ చేయడానికి ప్రయత్నం చేయి. ఈ ఈ పరిహారం చేసినట్టయితే ఆ విదేశీయానంలో ఏదైతే ఆటంకాలు వస్తున్నాయో అవి తొలగిపోతాయి. దాంతోపాటు నువ్వేం చేయంటే ఆంజనేయ స్వామి టెంపుల్లో ఒక మట్టి ప్రమిదలో రెండు ఇలాచీలు వేసి సంపెంగ నూనెతోటి ఎరుపు రంగు ఒత్తితో దీపం పెట్టు. ఇది మనకి సాటర్డే రోజు చేయి. అది కూడా నీకు ఒకవేళ టైం ఉంటే five twenty five to six twenty five మధ్యలో చేయి. అంటే అల్టిమేట్గా ఈ విదేశీయాన ఏదైతే దోషం ఒకవేళ ఉన్నా ఆగిపోతున్నా సరే కానీ అది క్లియర్ అయిపోయి ఆ యోగం అనేది కూడా నీకు ఏర్పడుతుంది.
సార్, సంతానం కోసం కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే వైవాహిక జీవితంలో కాస్త ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారి కోసం ఏదన్నా రెమెడీ ఉందా?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సంతానం అంటే వారి ఇద్దరు జాతకాలు చూడాల్సి వస్తుంది.
ఓకే.
కానీ ఈ సంవత్సరం చాలా మిస్క్యారేజ్ జరుగుతాయి. ఈ సంవత్సరం చాలా మిస్క్యారేజెస్ నేను ఆల్రెడీ చాలా చూసాను. ఇప్పుడు ఈ లాస్ట్ జనవరి మంత్లోనే నేను దాదాపు ఒక ఎయిటీన్ టు ట్వంటీ కేసెస్ చూసుంటాను. సార్ ఇట్లా వచ్చింది వెళ్ళిపోయింది అంటే ఇది టైం కాదు సార్, ఎంత పెద్ద నీకు జాతకంలో యోగం ఉన్నా సరే కానీ నిలబడదు. ఈ సంవత్సరం నిలబడలేదు. ఏదో ఇక అది మహజ్జాతకులు ఉంటే మాత్రమే. ఎట్లా అంటే ఒక ఉసామా బిన్ లాడెన్, ఒక వీరప్పన్ అలాంటి వాళ్ళు పుడతారు ఈ ఫోర్ బై నైన్లో.
ఓకే.
ఫోర్ బై నైన్లో పుట్టేటోళ్ళు అదే అవుతారు.
విధ్వంసం సృష్టించే వాళ్ళే పడతారంటారా?
రెండు రెండు రకాలు, ఒకటి సృష్టిస్తారు, విధ్వంసాన్ని సృష్టిస్తారు, లేదంటే చరిత్రను సృష్టిస్తారు. అయితే మోడీ అవుతారు, లేదంటే ఉసామా బిన్ లాడెన్ అవుతారు.
ఓకే.
సో ఈ సంవత్సరం పుట్టేటోళ్ళు అది డిజాస్టర్ అన్నమాట. సో సంతానం కోసం అనుకుంటే ఒకటి మనం ఏంటంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇది మన ఛానల్ కూడా రెమెడీ ఉంది. మళ్ళీ ఎవరైతే సంతానం నాకు వస్తుందో ఒకవేళ మిస్క్యారేజ్ అయిపోతుంది అనుకుంటే సింపుల్గా ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మెటర్నిటీ సెక్షన్ ఏదైతే ఉంటుందో, మెటర్నిటీ సెక్షన్ అంటే డెలివరీ అయిన దగ్గర అక్కడ ఏదైనా వాళ్ళకి హెల్ప్ చేయమా, వాళ్ళకి మీరు ఏదైనా డబ్బులు ఇవ్వండి, లేదంటే ఫ్రూట్స్ తీసుకెళ్ళి ఇవ్వండి, లేదంటే మెడిసిన్ తీసుకుని ఇవ్వండి. అక్కడ మీరు కోరుకోండి, నా వల్ల నా తండ్రి నా భర్త వల్ల జరిగిన తప్పుకి ఈ ఎందుకు తండ్రి ప్రాణం తీస్తున్నావు, సో అది క్షమించి నాకు సంతాన యోగాన్ని కలిగించు అని చెప్పి అక్కడ ఏదో ఒక రకంగా ఇవ్వండి. నేను ఈ రెమెడీ చాలా మందికి, నేను కొన్ని వేల మందికి చెప్పాను, they will get the benefit in six months.
ఉమ్.
ఎందుకంటే ఒక ప్రాణం పోసుకున్న దగ్గరే నువ్వు ఒక ప్రాణం గురించి కోరుకోవాలి.
అవును.
సో అక్కడ మెటర్నిటీ వార్డ్లో ఎనీథింగ్ నీ బడ్జెట్ ప్రకారంగా మెడిసిన్ ఇప్పిస్తావా, పాపకి ఏదైనా డైపర్స్ ఇప్పిస్తావా, ఎనీథింగ్ ఎనీథింగ్ వాళ్ళకి యూజ్ అయ్యేది ఇప్పించినట్టయితే ఆ సంతాన యోగం అనేది ఏర్పడుతుంది. అలాగే ప్రతినిత్యం కూడా నీకు ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా మన ఛానల్లో చెప్పాము, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఈ మంత్రాన్ని జపించుకుంటున్నట్టు ఉన్నట్టయితే ఇప్పుడు జా ఇప్పుడు బేసిక్లీ మిస్క్యారేజ్ కావడానికి రెండు కారణాలు, రాహు కుజుడు. ఎందుకంటే బాడీలో ఓవర్ హీట్ అయిపోవటం, ఆ పిండం అనేది నిలబడలేకపోవటం.
అవును.
సో స్టమక్లో కూడా యూట్రస్ రిలేటెడ్ ఇష్యూస్ క్రియేట్ చేసేది రాహు. కాబట్టి నేను అన్నాను కదా, కుజుడిని మనం స్మరించినట్టయితే, ఆంజనేయ స్వామిని స్మరిస్తే కుజుడు రాహు న్యూట్రల్ అయిపోతారు. కృష్ణ భగవానుడిని మనం ఆరాధన చేస్తే శని న్యూట్రల్ అయిపోతాడు. శని ఆయుషిస్తాడు, ఆ పిండానికి ఆయుష్ ప్రదానం ఇస్తాడు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు బాలసంతాన గోపాల యంత్ర ఆరాధన చేసుకోమని చెప్తారు జ్యోతిష్యులు. బాలసంతాన గోపాల యంత్రం తీసుకోండి, అది ఆయన చూసుకోండి. అలాగే మనం పుట్టాలి అన్నప్పుడు ఆ గోపాలుడి యొక్క ప్రమిద ఫోటో పెట్టుకొని అతను చూడండి అంత అందంగా పుడతారు అంటారు. అంత అందంగా పుడతారు కానీ అంత మైండ్తో పుట్టాడు. అలాంటి యుగ పురుషుడు ఒక్కటే ఒకసారి వస్తాడు, వెళ్ళిపోతాడు అంతే.
ఓకే. ఒక్కడే. ఉమ్.
కాబట్టి ఈ రెమెడీ కూడా వీళ్ళు చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే వీళ్ళు ఇప్పుడు ఒక హార్పిక్ అనేది ఒక ప్రోడక్ట్ వస్తుంది, అది ఒక కలర్ అంటాం, అది హిందీలో వచ్చేసి ఫెరోజా అంటాం, ఫెరోజా కలర్.
అవును.
ఆ ఫెరోజా కలర్, ఆ కలర్ది ఒకటి ఏంటంటే దారం దొరుకుతుంది మనకి, ఉలాని దారం దొరుకుతుంది. అది కొంచెం మంచిగా అల్లుకొని దాన్ని మంచిగా మీరు బ్యాండ్ లాగా అల్లుకొని దాన్ని లెఫ్ట్ హ్యాండ్కి థర్స్డే రోజు కట్టుకోండి. ఫెరోజా కలర్ అంటారు. మీరు ఆన్లైన్ కొట్టినా తెలుగులో ఒకవేళ మీకు కలర్ చూపిస్తుంది, ఫెరోజా కలర్ మీకు గూగుల్లో వస్తుంది. ఆ కలర్ మీకు ఏంటిదో మీకు తెలుస్తుంది కాబట్టి మీరు ఆ బట్టలు కుట్టే దారాల షాప్లో కానీ దాంట్లో కానీ వెళ్ళి ఆ పర్టికులర్ కలర్ చూపించేసి అది ఇస్తారు. అది తీసుకొచ్చుకొని లెఫ్ట్ హ్యాండ్కి థర్స్డే రోజు కట్టుకోండి, మంచి దాన్ని అల్లి లెఫ్ట్ హ్యాండ్ కట్టుకోండి. తప్పకుండా ఆ సంతానం అనేది మిస్క్యారేజ్ కాకుండా ఉండటానికి మంచి యోగం ఉంటుంది. లేదు ఇంకా డీటెయిల్గా మనం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇప్పుడు నా దగ్గరకు ఒక కపుల్ వచ్చారు. నేను వాళ్ళకి ఏం చెప్పానంటే ఒక చిన్న యంత్రం నేను ప్రిపేర్ చేసి ఇస్తాను, అది పెట్టుకోండి. అది పెట్టుకున్న తర్వాత పర్టికులర్ కొన్ని ప్రికాషన్స్, ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ప్రతినిత్యం కూడా ఎవరైతే నీకు ఇంటి దగ్గర భర్త చనిపోయిన వృద్ధులు ఉన్నారో వాళ్ళకి ఏం చేయాలంటే అరటి పండ్లు, యాపిల్ ఈ రెండు కూడా ఇస్తుంది. ఎప్పుడు ఇవ్వాలి? ఆదివారం ఆదివారం ఇవ్వాలి.
అలాగే వాళ్ళకి ఏదైనా తాగే నీళ్ళు వసతి చేయి. తాగే నీళ్ళు అంటే ఆ పెద్ద అయిపోయింది, నీళ్ళు పట్టుకురాలేకపోతుంది, లే నీళ్ళు తేలేకపోతుంది అంటే నువ్వు సాయం చేయి. ఓ మినరల్ వాటర్ డబ్బు అయిపోయి, లేదంటే నీ దగ్గర టైం ఉందంటే నువ్వే తీసుకెళ్ళి అక్కడ నువ్వు ఆ అమ్మకి నువ్వు సేవ చేయి. వాళ్ళ విత్ ఇన్ ఫోర్ మంత్స్లో కన్ఫర్మ్ అయింది, బాబు పుట్టాడు. ఆ బాబు కూడా రిహాన్ రిహాన్ అని చెప్పి పేరు పెట్టారు ముస్లిమ్స్.
ఓకే.
రిహాన్ అని చెప్పి వాళ్ళకి ఆ పేరు పెట్టి మంచిగా మొహమ్మద్ రిహాన్ అని చెప్పి ఆయన పేరు పెట్టి ఇవాళకి వాడికి నాకు తెలిసి సెవెన్ మంత్స్ అనుకుంటా. సో అట్లా వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళ డీటెయిల్డ్ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసే కొన్ని డేట్స్ కూడా ఉంటాయి.
అవును
ఆ పర్టికులర్ డేట్స్లలో వాళ్ళది ఉంటాయి ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఎందుకు మీరు మ్యారేజ్ చేసుకునేటప్పుడు
డేట్స్ చూసుకుంటారు సాధారణంగా చూసుకుంటారు.
మ్యారేజ్ చేసుకుని చూస్తారు కదా, మళ్ళీ ఆ కార్యక్రమాన్ని కూడా చూస్తారు కదా.
అవును, చూస్తారు. అవును.
సో అలాగే ఇందులో కూడా శాస్త్రంలో కూడా ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఇప్పుడు ఆడపిల్ల కూడా మెచ్యూర్డ్ అయిన టైం కూడా ఆ రోజు తిథి, ఆ రోజు రోజు, ఆ రోజు నక్షత్రాన్ని బట్టి ఎవరికి ఏ దోషం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, వెనస్డే రోజు పుట్టిండు, మామూలు దోషం వస్తుంది అంటే అమ్మాయి ఆ రోజు అయ్యింది, ఆ రోజు తిథి ఏం వస్తుంది, ఆ తిథిని కూడా అనలైజ్ చేసి ఆ రోజు ఏం దానం ఇవ్వాలో దానం ఇప్పిస్తాం. సో ప్రతి ఒక్కటి ఉంది, కానీ కొన్ని మనం బయటికి చెప్తాం, కొన్ని చెప్పలేము. కొంతమంది వస్తారు ఇప్పుడు డెలివరీకి అంటారు, సార్ మేము ముహూర్తం చూసుకున్నాం, ఒక మూడు ముహూర్తాలు చూసినాం సార్, ఈ న్యూమరాలజికల్గా which is the best date అది నాకు చెప్పండి. ఈ మూడు ముహూర్తాలు అయితే ఉన్నాయి కానీ మీరు చెప్తే ఆ బెస్ట్ డేట్లో నేను చేసుకుంటాను. ఇప్పుడు కొడుకు మంచిగా నాకు సంతానం నాకు మంచిగా ఉండాలి, నా మాట వినాలి, చెయ్యాలి అన్నప్పుడు సిక్స్ బై నైన్లో తీసుకున్నామా అంటారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఏ పని చేసినా టూ బై సెవెన్లో చేస్తారు, లేదా సిక్స్ బై నైన్లో చేస్తారు. మీరు మొత్తం వెళ్ళి చెక్ చేసుకోండి, ఆయన హిస్టరీ చెక్ చేయండి మొత్తం. టూ బై సెవెన్ లేదా సిక్స్ బై నైన్లోనే ఉంటాడు ఆయన ఏ పని చేసినా. ఇప్పుడు second time election second time గెలిచినప్పుడు అమావాస్య రోజు సెవెన్ టూ బై సెవెన్ కాంబినేషన్లో డేట్ వెళ్ళింది అనమాట. ఆ రోజే ఖచ్చితంగా గెలిచారు వాళ్ళు. సో అట్లా కొన్ని డేట్స్ కూడా మనల్ని అడుగుతారు వచ్చి, షాప్ ఓపెనింగ్ ఉంది సార్, ఇండస్ట్రీ ఓపెనింగ్ ఉంది, మంచి డేట్ ఇవ్వండి, సో నాకు కూడా కంపెనీకి ఏది మొబైల్ నెంబర్ పెట్టాలి, వీళ్ళకి స్టాఫ్కి ఎలాంటి కలర్స్ ఇవ్వాలి, మనం మన డ్రెస్ కోడ్ ఎలాంటిది ఇవ్వాలి.
ఎస్
సో ఇవన్నిటి కూడా ప్రతి ఒక్కళ్ళు పాటిస్తారు. అది పాటించాలి అన్నట్టు లేదు. ఇప్పుడు కేకేఆర్ టీం చూడండి, ఫస్ట్ టైం మనకి బ్లాక్ అండ్ గోల్డ్ ఉండే, ఇప్పుడు పర్పుల్ అండ్ Gold ఎందుకు మార్చారు?
అవును. Purple.
అలా చెప్పే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తారు. Chennai Super Kings always yellow, always top level.
Yes, top level.
అట్లా ఇప్పుడు రాజ Bengaluru Royal Challenge Bengaluru side ఉంది, Royal Challenge Bengaluru అంటారు, R C R C B R C B Royal Challenge Bengaluru.
R C B, R C B.
ఇప్పుడు అందరూ కూడా చూడండి, ఆ కలర్ అనేది ఆ పర్టికులర్ డార్క్ కలర్ తీసుకోవటానికి కారణం ఏంటి, ముంబై వాళ్ళు బ్లూ కలర్ తీసుకోవటానికి కారణం ఏంటి, they are following everything, numerology, colour therapy, everything వాళ్ళు అన్నీ ఫాలో అవుతారు.
Yes.
ఖచ్చితంగా ఇప్పుడు నేను ఒక ప్యాటర్న్ నేను ఒకటి ఇన్వెంట్ చేశాను. నేను నేను నా వరకు అనుకున్నంత వరకు డేట్ ఆఫ్ బర్త్ వద్దు, నీ టైం ఆఫ్ బర్త్ వద్దు, నీ రాశి వద్దు, నీ నక్షత్రం వద్దు, నాకు ఏం అవసరం లేదు. నేను అంటే నేను ఇది ఇన్వెంట్ చేశాను. ఇది తర్వాత నేను ఎంత అక్యురేట్గా మీకు చెప్పగలుగుతానో, ఈ మనిషి ఎప్పుడు పుట్టాడు కదా, ఈ మనిషి ఎట్లా వెళ్తాడు, ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు, ఎట్లా పోతాడు, హార్ట్ అటాక్ తోటి పోతాడా, ప్యారలైజ్ అయిపోతాడా, లేదంటే యాక్సిడెంట్లో పోతాడా, జస్ట్ అంతే.
చూసి చెప్పేస్తారు.
జాతకాలు అవసరం లే. నీ ఫస్ట్ లెటర్ చెప్పు, నీ పేరు కూడా నాకు వద్దు, నీ పేరు కూడా నాకు అవసరం లే. మళ్ళీ వాళ్ళు ఏమంటారు, పేరు చెప్పినావు కదా, పేరు ప్రకారంగా ఆ రాశి ప్రకారం గెస్ చేసి చెప్పిండు అంటారు. నాకు అవసరం లేదు, జస్ట్ నీ స్టార్టింగ్ లెటర్ చెప్పు. అందులో కూడా కొన్ని గెసెస్ ఉంటాయి. ఇప్పుడు ఏ అంటే మాక్సిమం అజయ్, అమితో, అరుణ్ అని ఉంటుంది.
అవును.
అది మేషరాశి కానీ అనుకుంటాం. పోనీ నీ సర్నేమ్ నాకు అంతే, నీ సర్నేమ్ బిగినింగ్ లెటర్, నీ పేరులో నాకు స్టార్టింగ్ లెటర్ వద్దు, నీ నీ పేరులో ఎండింగ్ లెటర్.
ఓకే
ఇప్పుడు నాది ఉంది, ఇప్పుడు నా ఇప్పుడు వ్యవహారనామాలో చూసిన, ఇప్పుడు వ్యవహారనామా అంటే అగ్నేష్ అమిత్ రాజ్, ఏ తోటి బిగిన్ అవుతుంది, జే తోటి ఎండ్ అవుతుంది. నా లైఫ్లో నేను ఏంటంటే అన్ని బాధ్యతలు తీసుకొని లాస్ట్లో నేను ఏంటంటే ఆధ్యాత్మికంగా వెళ్ళిపోయి ఎవ్వరు లేకుండానే గట్టెక్కేస్తాను.
ఓకే
అసలు ఉన్నాడా లేదా అమిత్ రాజ్ అనేది కూడా ఎవరు తెలియదు. నా డెస్టినీ అది, అది నేను రాసుకున్నా, అది నాకు తెలుసు.
ఓకే
అలాగే ఇప్పుడు ఎవరిదైతే ఎండింగ్ ఓ తోటి అయింది, బిగినింగ్ ఏదైనా కానీ ఎండింగ్ ఓ తోటి అయింది, వాళ్ళందరూ కూడా దగ్గర వాళ్ళతోటి మోసపోయి మోసపోయి చచ్చిపోవాల్సింది. వాళ్ళు వాళ్ళలో మీరు ఎన్టీ రామారావు గారు తీసుకోండి, రావుగోపాలరావు గారు తీసుకోండి, ఆ ఓ తోటి ఎండ్ అయిన వాళ్ళు ఎవరన్నా చూడండి. అలాగే ఐ తోటి ఎండ్ అయిన వాళ్ళు, అంటే ఐ అనేసరికి నేను ఇది ప్రణాళిక అనుకున్నారు కాదు, ఇది బిగినింగ్ విత్ కాన్స్టెంట్ అంటాం. అంటే కాన్స్టెంట్ అంటే ఇప్పుడు ఎస్ ఉంది, కే ఉంది, డి ఉంది, ఇవి కాన్స్టెంట్. ఇప్పుడు Soundarya Y A unexpected death, Sridevi unexpected death, Srihari I unexpected death. మరి ఇప్పుడు నితిన్
రైట్.
ఎండింగ్ I unexpected అనే జరుగుతుంది. కాబట్టి ఒక నేమ్ కరెక్షన్ తీసుకునేటప్పుడు ఏం ఆషామాషి కాదు. మళ్ళీ ఇలా ముగ్గురిది శ్రీహరి, శ్రీ శ్రీహరి, శ్రీదేవి, నితిన్ ముగ్గురిది కూడా ఏడు అక్షరాలు. సౌందర్య, సావిత్రి ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసారు అట్లా చచ్చిపోతారని? అట్లా ఏదైనా సరే కానీ బిగినింగ్ దేనితో అవుతుంది, కాన్స్టెంట్ తోటి బిగిన్ అవుతుందా, ఎండింగ్ ఓవెల్ తోటి అవుతుందా, లేదంటే బిగినింగ్ ఓవెల్ తోటి అవుతుందా. నాది ఇప్పుడు అమిత్ రాజ్, నాది ఓవెల్ తోటి బిగిన్ అవుతుంది, ఎండింగ్ దేనితో అవుతుంది, కాన్స్టెంట్ తోటి అవుతుంది. అందుకని నేను కన్సిస్టెంట్గా ఉంటా, నేను ఏం చేయాలో నాకు క్లారిటీ ఉంటుంది, నేను ఎంత రీసెర్చ్ చేయాలో నేను చేస్తాను. అలాగే Anil Ambani beginning with A, ending with I, unexpected financial collapse. రేపటి నాడు అనంత్ అంబానీ, ఆకాష్ అంబానీ, ఇది కూడా పరిస్థితి ఒక స్టేజ్కి వస్తుంది, ఆ స్టేజ్కి వస్తుంది.
Okay.
అన్ఎక్స్పెక్టెడ్ సడన్ డౌన్ఫాల్ అనేది కూడా జరుగుతుంది. అది ఇప్పుడే మనం చెప్పొచ్చు, కానీ వాళ్ళ విషయం వేరే. ఇప్పుడు ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఆయన చూడండి, ఒక స్థాయికి వెళ్ళి మళ్ళీ పడి మళ్ళీ లేస్తారు.
కాంట్రవర్సీ వద్దు.
ఎందుకంటే బిగినింగ్ విత్ Vowel ending with constant. లేసారు, పడ్డరు, మళ్ళీ దైవిక సహాయం తీసుకొని మళ్ళీ లేసారు. అర్థమైంది? సో మనకు కూడా అంతే అనమాట, అట్లా వెళ్ళిపోతాం, అజ్ఞాతం ఇక ఉండం అనమాట.
ఓకే.
సో కర్కాటక రాశి వారికి కూడా ఇన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఇంత డెప్త్ ఉంది. పాపం వాళ్ళు ఏంటంటే నేను చెప్పేసరికి నేను సార్ ఏదో కాస్ట్లీ అనుకోవటం, సార్ మాకు అందుబాటులో లేదు, నేను హైదరాబాద్లోనే ఉంటా, ఇక వచ్చే నెల నుంచి కూడా పర్యటనలు కూడా ఉన్నాయి, అవి కూడా కొన్ని డీటెయిల్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
తప్పకుండా.
సో కాబట్టి మీరు కూడా మంచి ఒక ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ కలవండి, ఆ సబ్జెక్ట్ తెలుసుకోండి, ఆ రెమెడీస్ చేయండి. ఇంకా దీనికన్నా డీప్ రెమెడీస్ ఉంటే అవి చేసుకున్నట్టయితే ఇంకా రాశి ఫలంగా ఇంకా అద్భుతమైన ఫలితం మనం పొందొచ్చు.
మార్చి నెలలో ఓవరాల్గా కర్కాటక రాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలో చాలా చక్కగా వివరించారు సార్. నమస్తే సార్.
నమస్తే.